హాయ్ అండి, welcome to Sarita Explore. మాకైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని వీడియో చేశాను కదా, గోడల వరకు కంప్లీట్ అయిపోయాయి. సెకండ్ బిల్ అయితే వచ్చేసింది. సెకండ్ బిల్ చాలా తొందరగా వచ్చేసింది మాకైతే. మాకు ఫస్ట్ బిల్లు టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది, కానీ సెకండ్ బిల్ వన్ వీక్లోనే వచ్చేసింది. ఇప్పుడైతే స్లాబ్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. సెంటరింగ్ డబ్బాలు అయితే తెప్పించుకున్నాము. అన్న వాళ్ళైతే డబ్బాలు కిందికి దించుతున్నారు. ఒక సిక్స్ డేస్లో అయిపోతుంది. ఒక టూ డేస్ డబ్బాలు కొట్టి టూ డేస్ అవి సీకులు కట్టిన తర్వాత స్లాబ్ పోసేస్తారు. కొంచెము బిల్ పడ్డ తర్వాత మేము ఒక టెన్ డేస్ టైం తీసుకున్నాము, ఎందుకంటే ఆ గోడలు కొంచెం వాటర్ అబ్జర్వ్ చేయాలని. వన్ డే అయితే డబ్బాలు కొట్టేసిర్రు. ఈరోజైతే అయిపోతుంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. మేము పైన స్లాబ్ ఏరియా వచ్చేసి సిక్స్ ఫీట్ పెంచుకున్నాము. ఇక్కడ మెట్ల side, main door side, back side ఇంకా రెండు దిక్కులు వచ్చేసి త్రీ ఫీట్స్ అనుకుంటున్నాము. ఇక్కడ మా ఏఈ మేడం గారు ఓన్లీ త్రీ ఫీట్ మాత్రమే పెంచుకోవాలంటున్నారు. సో ఏమో ఎవరైనా కట్టుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, మీరు ఎంత పెంచుకుంటున్నారు, మీ సైడ్ ఎలా ఉందో. మేమైతే సిక్స్ అనుకున్నాము, ఇంకా బాల్కనీది అయితే కాలేదు. ఇక డౌట్ వచ్చి ఆపేసాం. మొత్తం మేము స్లాబ్ వర్క్ మొత్తం గుత్తకే ఇచ్చేసినాం. లక్ష ఇరవై వేలకు కింద పిల్లర్స్ నుంచి బీమ్స్ నుంచి పైన స్లాబ్ వరకు సజ్జలు మెట్లు మొత్తం వాళ్ళకే. ఇంకో టూ డేస్లో అయిపోతుంది. టూ డేస్ తర్వాత స్లాబ్ పోసుకోవాలి. అన్న వాళ్ళైతే వర్క్ స్పీడ్గా చేస్తున్నారు. ఇప్పుడు మనకు స్లాబ్ బిల్ వచ్చేసి రెండు లక్షలు ఇవ్వరంట, ఓన్లీ లక్ష నలభై వేలంట. ఎవరన్నా బిల్ తీసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మీకు ఎంత వచ్చిందో. మా ఇంటి వర్క్ అయితే స్పీడ్ అయిపోతుంది. బిల్ ఇంత తొందరగా వచ్చేస్తుందని నేను అనుకోలేదు. ఫస్ట్ బిల్ కూడా స్పీడ్గానే వచ్చేసింది, సెకండ్ బిల్ కూడా తొందరగానే వచ్చేసింది. ఇప్పుడు ఈ థర్డ్ బిల్ చూడాలి. స్లాబ్ పడ్డ తర్వాత మనకు బిల్ అనేది స్పీడ్ వచ్చేస్తే వర్క్ కూడా స్పీడ్ అయిపోతుంది. అన్న వచ్చేసి మెట్లది కూడా మెజర్మెంట్ తీసుకుంటున్నారు, పైన మెట్లు కూడా పోస్తారు కదా. వర్షం పడకపోతే వర్క్ అనేది వన్ వీక్లోనే అయిపోతుంది. వర్షం వల్ల ఆగిపోవాల్సి వస్తుంది. ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు. ఇక్కడ మా సైడ్ అయితే కంటిన్యూగా త్రీ డేస్ బాగా వర్షం పడ్డది. నిన్నటి నుంచి కొంచెం తగ్గింది, అందుకే వర్క్ స్టార్ట్ చేయిస్తున్నాము. అంతా తొందరనే అయిపోతుంది, కానీ మాకు బాల్కనీ ఎంత పెంచుకోవాలో అర్థం అవ్వట్లేదు. ఒకసారి ఇంకోసారి మేడంని కనుక్కొని స్టార్ట్ చేస్తాము. పైన మొత్తం వ్యూ చూసుకోండి. పైన అయితే మొత్తం అయిపోయింది, ఓన్లీ బాల్కనీ మాత్రమే మిగిలిపోయింది. అదైతే అయిపోతుంది ఈరోజుతో. రేపటి నుంచి సీకులు కట్టేస్తారు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.